హైదరాబాద్లో ఉన్న తన ఓటును సినీ నటుడు ఆలీ గుంటూరుకు మార్చుకున్నారు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఓటు హక్కు కోసం దరఖాస్తు చేశారు. ఆలీకి హైదరాబాద్లోని ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఓటు ఉంది. హైదరాబాద్లో ఉన్న ఓటును ఫారం సెవెన్ ను అందజేసి తొలగించుకునేందుకు ఆయన అఫిడవిట్ ను జీఎంసీ అధికారులకు అందించారు. ఆలీ దరఖాస్తును అధికారులు పరిశీలిస్తున్నారు. ఈ దఫా ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆలీ తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. టీడీపీ, వైసీపీ, జనసేన పార్టీలో ఏదో ఒక దాని నుంచి పోటీ చేసి చట్టసభల్లోకి వెళ్లాలన్నది ఆయన ఆకాంక్ష. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో గుంటూరు తూర్పు నియోజకవర్గ టికెట్ ని తెలుగుదేశం పార్టీ ఈ దఫా ఎవరికి కేటాయిస్తుందనే విషయమై తెలుగు తమ్ముళ్లలో జోరుగా చర్చ సాగుతోంది. గత ఎన్నికల్లో మైనార్టీయేతర అభ్యర్థి మద్దాళి గిరిధర్కు టికెట్ కేటాయించినా విజయం సాధించలేకపోవడంతో ఈ దఫా తిరిగి మైనార్టీలకే తూర్పు నియోజకవర్గం కేటాయించొచ్చని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో గుంటూరు నగరంలో బంధుత్వం ఉన్న సినీ నటుడు ఆలీ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఆలీ ఇప్పటికే రెండు మూడు దఫాలో ముఖ్యమంత్రి చంద్రబాబుని కలిశారు. గతంలో గుంటూరు తూర్పు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచు కోటలా ఉండేది. రెండు పర్యాయాలు ఎస్ఎం జియావుద్దీన్ తిరుగులేని మెజార్టీతో అప్పటి కాంగ్రెస్ నేత మహ్మద్ జానీపై గెలుపొందారు. కానీ తర్వాత టీడీపీ పట్టు కోల్పోయింది. మైనార్టీ ఓటర్లు అధికంగా ఉన్న గుంటూరు తూర్పుని ఈ దఫా ముస్లిం మైనార్టీ అభ్యర్థి వైపే తెలుగుదేశం పార్టీ మొగ్గు చూపొచ్చని నేతలు భావిస్తున్నారు. ఈ క్రమంలో సినీ నటుడు ఆలీ పేరుని తెలుగుదేశం పార్టీ శ్రేణులు తెర మీదకు తీసుకొస్తున్నాయి. ఇందుకు సీఎం చంద్రబాబు కూడా సుముఖంగానే ఉన్నట్లు పేర్కొంటున్నాయి. ఆలీ అయితే టీడీపీ తరపున తూర్పులో బలమైన అభ్యర్థి అవుతారని భావిస్తున్నాయి. ఆలీ రాజకీయాల్లోకి రావాలి అంటూ స్వయంగా చంద్రబాబే పిలుపునివ్వడంతో ఆయనకు టికెట్ ఖరారు చేశారని, అందుకే ఓటును మార్చుకున్నారని చెప్తున్నారు.